చూడండి ఫ్రెండ్స్, తూర్పు నాటు కోడలకైతే పోటీ పోటీగా బేరాలు అయితే చేస్తున్నారు. వీటి రేట్ అయితే రెండు లక్షల అరవై వేలు అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మరి చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉన్నాయి కాళ్ళు పట్టలు కానీ. తెగిపోయినా లేదా?
ఇంకా లేదు.
తెగిపోలేదా? ఏం రేట్ అడుగుతున్నారు?
అదైతే మనకి తెలుసు చూడన్న. ఒకటి ఎనభైకి అడుగుతున్నారు.
ఒకటి ఎనభైకి అడుగుతున్నారా?
ఒకటి ఎనభైకి అడుగుతున్నారు. వీళ్ళు రెండు రెండు తక్కువ రెండు లక్షలు పట్టుకుంటున్నారు.
రెండు లక్షలకి పట్టుకోమంటున్నారా? చూడండి ఫ్రెండ్స్, రెండు లక్షలకైతే ఇస్తామంటున్నారంట రైతులు అయితే.
రెండు వేలు తక్కువ. ఇట్లా ఎదురు కూడా మరి ఎంత ఇస్తాయి?
నెంబర్ చెప్పన్నా.
తొంభై ఆరు పద్దెనిమిది ముప్పై ఆరు నాలుగు ఏడు ఆరు ఐదు ఆరు ఐదు.
తొంభై ఆరు పద్దెనిమిది ముప్పై ఆరు నాలుగు ఏడు ఆరు ఆరు ఐదు. ఓకే ఫ్రెండ్స్, మరి రైతుతో అయితే నేరుగా మాట్లాడుకోవచ్చు. రేట్ అయితే ఇంకా తెగిపోలేదంట. ఒకటి ఎనభైకి అయితే అడుగుతున్నారంట ఫ్రెండ్స్. మరి.
కానీ అమ్మలు అమ్మాలి వస్తుంటాం కానీ నన్ను చూడండి, మీరు కూడా ఆలోచన చేసుకోవాలి.